జాతీయ చేనేత దినోత్సవ సందర్భంగా చేనేత రంగంలో ప్రముఖులైన వారికి మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ ఆధ్వర్యంలో రామ్నగర్లోని తన నివాసం వద్ద అందరికీ సాలువ కప్పి సత్కరించి మెమోంటో మరియు బండారు దత్తాత్రేయ జీవిత చరిత్ర పుస్తకం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ మాట్లాడుతూ అవార్డు పొందిన వారికి నా హృదయపూర్వక అభినందనలు. భారతీయ సంస్కృతికి, గ్రామీణ జీవితానికి అద్దం పట్టేలా వ్యవసాయం తర్వాత అతిపెద్ద పరిశ్రమ చేనేత. చేనేత కార్మికులు దుస్థితి నుండి కాపాడడానికి అనేక చర్యలు చేపట్టాల్సింది. నూలు దరం రంగాలు లాంటివన్నీ సబ్సిడీ రూపంలో వారికి అందజేయాలని కోరారు. అలాగే వారికి తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చి వారిని ఆదుకోవాలి. ప్రజలందరూ చేనేత వస్త్రాలు ధరించి వారికి అండగా నిలబడి ఉంటారని భావిస్తున్నా అని అన్నారు. కార్యక్రమంలో బండారు విజయలక్ష్మి మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏమంటే బుక్ బుక్ బాగా నాకు సార్ ఇక్కడ చూడండి సార్.
శ్రీ ఏల లక్ష్మణ్ గారు, ప్రముఖ శిల్పి సామల భాస్కర్ గారు.
వెళ్ళండి.
యోగ సరస్వతి గారి కార్యక్రమం.
హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే అలాగే చేనేత భారతీయ సంస్కృతికి, గ్రామీణ జీవితానికి అద్దం పట్టేటువంటి వ్యవసాయం తర్వాత అతిపెద్ద పరిశ్రమ చేనేత. అలాంటి చేనేత రంగాన్ని ఉపాధి కార్యక్రమం, దాంతోపాటు చేనేత కార్మికుల యొక్క దుస్థితి నుంచి వాళ్ళని కాపాడటానికి అనేకమైనటువంటి ఒక చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. ఒకటి, వాళ్లకు నూలు, దారము, రంగులు ఇలాంటివన్నింటినీ కూడా సబ్సిడీ రూపంలో వాళ్ళకు అందజేయాల్సిన అవసరం ఉంది.
అలాగే వాళ్లకు తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఇక్కడ నేను సన్మాన గ్రహీతలు ఉన్నారో వాళ్ళకి ఇంకా గుర్తింపు తీసుకొచ్చి వాళ్ళని క్రియాశీలుగా క్రియాశీలికలుగా చేసి వాళ్ళ యొక్క సంపూర్ణమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రభుత్వం ఇంకా ఉపయోగించుకోవాలని నేను కోరుతూ, చేనేత దినోత్సవం నిజమైన దినోత్సవం అంటే దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. స్వదేశీ భావన మహాత్మా గాంధీ ఇచ్చినటువంటి పిలుపు ఏదైతుందో చేనేతకు చాలా అవసరం. ప్రజలందరూ చేనేత వస్త్రాలు ధరించి చేనేత కార్మికులకు ఏ రకమైనటువంటి నష్టం రానియకుండా ఆదుకోవడం అనేది మొత్తం భారత ప్రజానీకం యొక్క బాధ్యత. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వీటి మీద దృష్టిని సాధించాలని నేను కోరుతూ.